హాయ్ అందరికీ నమస్కారం. శ్రీరామాయణం క్విజ్ పార్ట్ సిక్స్టీన్లోకి. జటాయువు ఎవరి కుమారుడు? ఆప్షన్ ఏ గరుడు, ఆప్షన్ బి అరుణుడు, option C Sampati, option D Vishwakarma. సరైన సమాధానం ఆప్షన్ బి అరుణుడు. అరుణుడు సూర్యుడి రథసారథి. జటాయువు, సంపతి ఇద్దరు అరుణి కుమారులు. జటాయువు ధర్మం కోసం ప్రాణత్యాగం చేసిన మహావీరుడు. సీతాపహరణ తరువాత రాముడు మొదటి ఎవరి సహాయాన్ని కోరాడు? Option A Sabari, option B హనుమంతుడు, ఆప్షన్ సి జటాయువు, option D Vali. Correct answer option C Jatayu. Seethamma అపహరణ తరువాత గాయాలతో ఉన్న జటాయువును రాముడు కనుగొన్నాడు. జటాయువు చివరి శ్వాసలో రావణుడి దిశ చెప్పాడు. శబరి ఏ వంశానికి చెందిన భక్తురాలు? ఆప్షన్ ఏ బ్రాహ్మణ వంశం, ఆప్షన్ బి క్షత్రియ వంశం, ఆప్షన్ సి శూద్ర వంశం, ఆప్షన్ డి నిషాద వంశం. సరైన సమాధానం ఆప్షన్ డి నిషాద వంశం. శబరి నిషాద వంశానికి చెందినవారు. కులం కాదు భక్తే ముఖ్యమని రాముడు ఆమె భక్తిని స్వీకరించాడు. శబరి ఆశ్రమం ఎక్కడ ఉంది? Option A Panchavati, option B Rishyamukha పర్వతం దగ్గర, option C Kishkindha, option D Mithila. సరైన సమాధానం ఆప్షన్ బి ఋష్యమూక పర్వతం దగ్గర. శబరి ఆశ్రమం ఋష్యమూక పర్వతం ప్రాంతంలో ఉంది. అక్కడి నుంచే రాముడు సుగ్రీవుని వైపు ప్రయాణించాడు. సుగ్రీవుడు వాలిపై భయపడడానికి ప్రధాన కారణం ఏమిటి? ఆప్షన్ ఏ వాలి శాపం, ఆప్షన్ బి వాలి అస్త్రాలు, ఆప్షన్ సి వాలి బలాన్ని ద్విగుణం చేసుకునే వరం, ఆప్షన్ డి వాలి మాయా విద్య. సరైన సమాధానం ఆప్షన్ సి వాలి బలాన్ని ద్విగుణం చేసుకునే వరం. వాలి యుద్ధంలో ప్రత్యర్థి బలాన్ని తనలోకి తీసుకొని వరం పొందాడు. అందుకే సుగ్రీవుడు నేరుగా యుద్ధం చేయటానికి భయపడ్డాడు. వాలి వధ సమయంలో సుగ్రీవుణ్ణి గుర్తించడానికి రాముడు ఏ గుర్తు వాడాడు? ఆప్షన్ ఏ కిరీటం, ఆప్షన్ బి పుష్పమాల, ఆప్షన్ సి ధ్వజం, ఆప్షన్ డి బంగారు కంకణం. సరైన సమాధానం ఆప్షన్ బి పుష్పమాల. మొదటి యుద్ధంలో వాలి సుగ్రీవులను రాముడు గుర్తించలేకపోయాడు. రెండోసారి సుగ్రీవుడు పుష్పమాలను ధరించాడు. వాలి మరణించిన తరువాత కిష్కింధ రాజుగా ఎవరు అయ్యారు? ఆప్షన్ ఏ అంగదుడు, ఆప్షన్ బి తార, ఆప్షన్ సి సుగ్రీవుడు, ఆప్షన్ డి హనుమంతుడు. సరైన సమాధానం ఆప్షన్ సి సుగ్రీవుడు. వాలి వధ అనంతరం రాముడు సుగ్రీవుణ్ణి కిష్కింధ రాజుగా అభిషేకించాడు. ఇది ధర్మస్థాపనకు సూచన. సీతా అన్వేషణ కోసం వానర సేనను ఎన్ని దళాలుగా విభజించారు? ఆప్షన్ ఏ రెండు, ఆప్షన్ బి మూడు, ఆప్షన్ సి నాలుగు, ఆప్షన్ డి ఐదు. సరైన సమాధానం ఆప్షన్ సి నాలుగు. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ నాలుగు దిశలకు వానరసేనను పంపారు. దక్షిణ దళమే విజయవంతమైంది.
దక్షిణ దళానికి నాయకత్వం వహించింది ఎవరు? ఆప్షన్ ఏ అంగదుడు, ఆప్షన్ బి హనుమంతుడు, ఆప్షన్ సి జాంబవంతుడు, ఆప్షన్ డి నీలుడు. సరైన సమాధానం ఆప్షన్ ఏ అంగదుడు. యువరాజైన అంగదుడే దక్షిణ దళానికి నాయకుడు. హనుమంతుడు ప్రధాని శక్తిగా తోడ్పడ్డాడు. సుందరాకాండం ప్రధానంగా ఏ గుణాన్ని ప్రతిబింబిస్తుంది? ఆప్షన్ ఏ శౌర్యం, ఆప్షన్ బి భక్తి, ఆప్షన్ సి రాజనీతి, ఆప్షన్ డి త్యాగం. సరైన సమాధానం ఆప్షన్ బి భక్తి. సుందరాకాండ మొత్తం హనుమంతుడి భక్తి, వినయం, శక్తి, బుద్ధిని చూపిస్తుంది. అందుకే ఇది రామాయణంలో అత్యంత ప్రాచుర్యం పొందిన కాండం. ఎంత స్కోర్ వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మర్చిపోవద్దు friends. Thanks for watching. Please like, share and subscribe guessittelugu channel. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.